ఒక్క అప్‌డేట్ స్వామి, ఒక్కటివ్వండి చాలు, మళ్ళీ మీ జోలికి రాము, మిమ్మల్ని డిస్టర్బ్ చేయము. ఓజీ సినిమా గురించి పవన్ ఫ్యాన్స్ మనసులో మాట ఇదే ఇప్పుడు. మేకర్స్ కూడా ఇద్దామనే చూస్తున్నారు కానీ ఏం లాభం, వాళ్లకు కూడా ఇవ్వాలంటే ఏదో ఒక అప్‌డేట్ ఉండాలిగా. ఇప్పుడొచ్చిందా టైం. చూస్తుంటే ఓజీ టైం స్టార్ట్ అయినట్లే కనిపిస్తోంది. మరి అదేంటో చూద్దామా?
పవన్ కళ్యాణ్ సినిమాల గురించి అప్డేట్స్ అడగడం కంటే పెద్ద క్రైమ్ మరొకటి లేదేమో. అదేంటి అంత మాట అనేశారు అనుకోవచ్చు, కానీ అదే నిజం. ఆయనేమో రాజకీయాల్లో బిజీగా ఉన్నారు, మరోవైపు ఆయన లేని సీన్స్ షూట్ చేసుకుంటున్నారు దర్శకులు. హరిహర వీరమల్లు విషయంలో ఇదే జరుగుతుంది. దాదాపు 1000 మందితో ఫైట్ సీన్ చిత్రీకరిస్తున్నారు మేకర్స్. పవన్ ఫ్యాన్స్ కూడా ఎక్కువగా ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కుదిరితే ఓ అప్‌డేట్, వీలైతే ఓ పోస్టర్ అంటున్నారు. వీరమల్లు విషయంలో షూట్ అప్‌డేట్ ఇచ్చారు కాబట్టి అక్కడ ఫ్యాన్స్ ఖుషి. మరి ఓజీ పరిస్థితి ఏంటి? ఈ అప్‌డేట్ కూడా వచ్చిందిప్పుడు. ఇచ్చిందెవరో కాదు, ఆ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ థమన్. త్వరలోనే ఓజీ తుఫాన్ వస్తుందంటూ ట్వీట్ చేశారైనా. సుజీత్ తెరకెక్కిస్తున్న ఓజీ షూటింగ్ ఇప్పటికే 80% పూర్తయింది. 15 రోజులు పవన్ డేట్స్ ఇస్తే చాలు సినిమా రిలీజ్ అయిపోతుంది. సరిగ్గా 2023 పవన్ పుట్టినరోజు కానుకగా ఓజీ టీజర్ విడుదల చేశారు మేకర్స్. ఈసారి మరో స్పెషల్ ట్రీట్ ప్లాన్ చేస్తున్నారు. సెప్టెంబర్ 2న పవన్ బర్త్డే స్పెషల్గా ఓజీ ఫస్ట్ సింగిల్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. టీజర్లో వచ్చిన హంగ్రీ చీతా సాంగ్ వైరల్ అయింది. టీజర్ వచ్చి ఏడాదైనా ఇప్పటికీ ఆ పాట పవర్ తగ్గలేదు. తాజాగా తమన్ ట్వీట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ సాంగ్ అప్‌డేట్ ఉంటుందని నమ్ముతున్నారు ఫ్యాన్స్. ఇక వీరమల్లు నుంచి ఓ టీజర్ వచ్చే అవకాశాలు కొట్టిపారేయలేం. ఉస్తాద్ భగత్ సింగ్ అప్‌డేట్ పై హరీష్ శంకర్ క్లారిటీ ఇవ్వాల్సిందే.